పెద్దపప్పూరు మండల కేంద్రం హెడ్ క్వార్టర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాల నివాళులర్పించి, ఈరోజు నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగం రాసిన దినోత్సవం సందర్భంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు దేశవ్యాప్తం పైన కాదు, ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా ఆయనకు నివాళులు అర్పించడంలో చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు మమ్మల్ని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, మరి ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు వార్డు నంబర్ కానించి, సర్పంచులు కానించి ఉన్నత స్థాయిలో అధికారంగా మరి చలామణి అవుతున్నారు, అవుతున్నాం కూడా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ ఈరోజు నిజమైన కనిపించని దేవుడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కరే. ఈ దేశ దశ దిశ రాసిన సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈరోజు చైతన్యంగా అయినా ఉంటే మరి ఆయన రూపంలోనే మరో మా గొంతు మరి మాట్లాడుతున్నామంటే ఈరోజు ఎంతటి వాళ్ళైనా ప్రశ్నించే హక్కు కల్పించిన మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి ఈరోజు ఘనంగా ఈ మండలంలో ఆయనకు నివాళులర్పిస్తూ మరొక్కసారి కూడా ఆయనను స్మరించుకొని ప్రతి గ్రామంలో కూడా అంబేద్కర్ను మరో రూపంగా ఆయన దేవుడిగా కొలసాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరి పిలుపునిస్తున్నాం. ఇట్లు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్! బాబాసాహెబ్ అంబేద్కర్!
భీమ్రావ్ అంబేద్కర్! భీమ్రావ్ అంబేద్కర్! భీమ్రావ్ అంబేద్కర్!